అందరికీ నమస్తే అండి. మనం ఇప్పుడు chattisgarh రాష్ట్రంలోని దాని రాజధాని అయినటువంటి raipurలో ఉన్నాం. raipurలో మా బంజారీ దేవాలయానికి వచ్చాం. ఈ బంజారీ దేవాలయం ప్రాంగణంలోనే మహాదేవుని విగ్రహం ఉంది. సుమారు 20 అడుగుల విగ్రహం ఉందండి. మహాదేవుడు అభయహస్తం ఇస్తున్నారు. నేనున్నాను మీకు ఎందుకని, నన్ను తలుచుకోండి, మీకు అన్ని శుభాలే జరుగుతాయి అంటున్నారు. మనందరం ఓం నమ శివాయ, హరహర మహాదేవ శంభో శంకర్ అని పూజిద్దాం. స్వామి నాగేంద్రహారుడిగా ఉన్నారు. త్రిశూలధారి, సర్పాలన్నీ కూడా ఆభరణాలుగా ధరించి ఉన్నారు. అమ్మ పవిత్ర పావని అయినటువంటి గంగమ్మని శిఖలో ఉంచి ఉన్నారు. చంద్రవంక కూడా ఉంది. ఆది గురువైనటువంటి శివయ్య తన పాదాలను మన కోసమే ఉంచారు. ఆ పాదాలను మనం ఆశ్రయిస్తే చాలు, ఆయన కైవల్యాన్ని ఇస్తారు. హర హర మహాదేవ శంభో శంకర. chattisgarh జిల్లాలోని chattisgarh రాష్ట్రంలోని raipurలో ఉన్నటువంటి మా బంజారీ దేవాలయ ప్రాంగణంలో వెలిసినటువంటి మహాదేవుని విగ్రహాన్ని మనం ఇప్పుడు చూసాం. మహాదేవుని విగ్రహం ఎదురుగా మహానంది చాలా పెద్ద ఆకారంలో ఉన్నదండి. సుమారు 15 అడుగుల ఎత్తు, 20 అడుగుల పొడవు ఉన్నది ఈ నంది. సుమారు నాకు అంచనాకి మహానంది విగ్రహం. ఇప్పుడు మనం మా బంజారీ దేవి ఆలయానికి వెళ్ళబోతున్నాం. జై శ్రీరామ్. ఏదైతే మహాదేవుని విగ్రహాన్ని మనం ఇప్పుడు దర్శించుకున్నామో, మనం ఈ మెట్ల మార్గం గుండా వెళ్ళి ఉన్నాము. అలాగే మెట్ల మార్గం గుండా వచ్చి ఉన్నాము. అంటే ఒక మేడలాగా ఉంది. మేడ మీదకి వెళ్ళి మనం దర్శించుకున్నాం. మాత విగ్రహానికి మేడ దిగి పక్కనే ఉంది. మనం అక్కడికి ఇప్పుడు వెళ్తున్నాం. మా బంజారీ దేవాలయం, మా బంజారీ మాత దేవాలయం దగ్గరే మనకి మహాదేవుని యొక్క మందిరం కూడా ఉంది. మహాదేవుని మందిరం దగ్గర ఇప్పుడు మనం ఉన్నాము. బంజారేశ్వర్ మహాదేవ్ అంటే బంజారీ మాత, పార్వతీమాత యొక్క అవతారంగా మనం భావించాలి. బంజారేశ్వర్ మహాదేవ్ అనే పేరుతో ఇక్కడ శివయ్య నిత్య పూజలు అందుకుంటున్నారు. అమితమైనటువంటి ప్రసన్న వదనంతో ఉన్నారు. బంజారేశ్వర్ మహాదేవ్ దేవాలయం, raipur, chattisgarh రాష్ట్రం. మా బంజారీ దేవాలయం ఈ పక్కనే ఉంది. జెండా ఉంచే రహే దేవాలయం అన్నట్టుగా దేవాలయ అగ్రభాగాన జెండా, అమ్మవారి యొక్క జెండా ఎగురుతుంది. ఓంకారం, త్రిశూలం ఉంది. అలాగే కిందన అమ్మవారి యొక్క ధనలక్ష్మి.